పవన్ కళ్యాణ్ ని కలుస్తా, భీమవరంలో జరుగుతున్న గుట్టంతా కూడా బయట పెడతానని చెప్పి మాజీ వైసీపీ నేత అయిన భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసరావు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఆయన విప్పాలనుకున్న గుట్టు ఏంటి అని చూసుకుంటే, రీసెంట్గా భీమవరం డిఎస్పీ జయసూర్య మీద ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి కంప్లైంట్లు రావడంతో ఆయన మీద కొంత రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కీలక వ్యాఖ్యలు చేయడంతో ఆ రిపోర్టుకు సంబంధించి ఇప్పుడు ఆ వివాదం అనేది సోషల్ మీడియాలో పెద్ద రచ్చ కింద మారింది, మీడియా వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ విషయం మీద వైసీపీ మాజీ ఎమ్మెల్యే, భీమవరం మాజీ ఎమ్మెల్యే అయిన గ్రంథి శ్రీనివాసరావు స్పందించి, నేను పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇస్తే కలిసి భీమవరంలో జరుగుతున్న దారుణాలన్నీ కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గత కొద్ది రోజులుగా ఈ భీమవరంలో జరుగుతున్న పేకాట దందాలు, అక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద భీమవరం డిఎస్పీ జయసూర్య కట్టడి చేయడంతో ఇప్పుడు ఆయన మీద కొంతమంది కావాలనే కక్షపూరితంగా కంప్లైంట్లు ఇచ్చారు. ఆయన నిజంగానే మంచి అధికారి, ఆయన వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, కావాలనే కొంతమంది నేతలు ఆయన మీద కక్ష కట్టి కూడా ఇదంతా కూడా చేస్తున్నారని చెప్పి వైసీపీ మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసరావు తెలియచేయడం అయితే జరిగింది. మరి నిజంగా భీమవరం డిఎస్పీగా ఉన్న జయసూర్య మంచి అధికారా, లేదనంటే ఆయన కూడా అవినీతికి పాల్పడుతున్నాడా లేదనేది ముందు ముందు మనం అయితే ఎదురు చూడాలి.